వేస్తాం.
అద్దానికి అతికిచ్చేసిన.
గ్యాసే ఎక్కువ వెలుగుతలేదు కుక్కర్ కింద.
ఆనియన్ ఈ రంగులో వేగాలి. ఇది వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ లేదా త్రీ ఫోర్ మినిట్స్ సరిపోతుంది. ఇలా రావాలి. ఆనియన్ వేగడానికి ఫైవ్ మినిట్స్ మొత్తం. అది వేగితేనే కర్రీ టేస్ట్ ఉంటుంది. మరి నల్లగా మార్చకండి. ఈ ఈ విధంగా రావాలి. అల్లం, పసుపు, ఉప్పు ఎంత మోత, ఇది కిలోన్నర చికెన్, దాని సరిపడా వీడియోలో చూపించినట్టుగా వేసుకోండి. ఇలా వేగిన తర్వాత చికెన్ వేసేసుకోవాలి. కింద స్టవ్ అనేది ఫుల్గానే పెట్టాలి, సిమ్లో పెట్టకూడదు. తాలింపు స్టార్టింగ్ నుంచి ఫుల్గానే ఉండండి, ఉండాలి మొత్తం. ఏ టైంలో సిమ్లో పెట్టాలో చెప్తాను. మొత్తం కలిసేలా తిప్పుతూ ఉండాలి. పప్పు ఎనిపినట్టు వినపకండి, స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నా. పొడి పొడిగా నిదానంగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. గ్యాస్ ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి
ఫైవ్ మినిట్స్ పెట్టేసి తర్వాత కారం వేయాలి, టమాటాలు వేయాలి.
ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి నిదానంగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. మళ్ళీ తర్వాత
ఫైవ్ మినిట్స్ తర్వాత కారం.
తక్కువైతే మళ్ళీ వేసుకుందాంలే. మరి ఘాటు ఎక్కువైంది అనుకో అయిపోతుంది మన పని. అంటే స్పూన్ తోటి రెండు బావు స్పూన్ అనుకో, మాది కొంచెం ఘాటు ఎక్కువ ఉంది కాబట్టి తక్కువ. మామూలుగా అయితే స్పూన్ తోటి మూడు స్పూన్లు వేసుకోవచ్చు కిలోన్నర చికెన్కి. ఇది రెండు స్పూన్లు వస్తుంది. మీకు కారం తక్కువ అనిపించింది అనుకోండి, తర్వాత టమాటా వేసిన తర్వాత ఒక తర్వాత చూసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మంట కొంచెం ఎక్కువ పెట్టింది. కలిపేటప్పుడు మధ్య మధ్యలో ఫుల్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేస్తాను, చిల్లీస్ రెండు, టమోటాలు ఒక నాలుగు, ఆనియన్ ఒక ఫోర్. కిలోన్నర చికెన్కి ఫోర్ చి ఫోర్ కట్ చేశాను ఆనియన్స్, కొంచెం మీడియం సైజు. టమాటాలు ఒక నాలుగు ఐదు, చిన్న చిన్నవి కాబట్టి ఒక ఐదు కోసాను. మామూలుగా అయితే త్రీ, పెద్ద అయితే త్రీ సరిపోతుంది. ఈ టమాటాలు కలపకూడదు, మగ్గ మగ్గేంత వరకు కొంచెం సిమ్లో పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. కలపకండి, తర్వాత మళ్ళీ చూద్దాం. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని టమాటాలు వేడయ్యేంత వరకు ఉంచి సిమ్లో పెట్టేద్దాం. కొంచెం వేడి తగిలేంత వరకు ఉంచుకొని సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ వచ్చాను. ఇది నాటుకోడి అండి, అందుకే ఇంత టైం పడుతుంది. మామూలుగా అయితే థర్టీ మినిట్స్లో మామూలు చికెన్ కర్రీ అయిపోతుంది. థర్టీ మినిట్స్ చాలు కరెక్ట్గా, ముప్పై నిమిషాలు. ఇది నాటుకోడి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఉప్పు రుచికి సరిపడా. ఫస్ట్ కొంచెం ఆనియన్ వేయించినప్పుడు అప్పుడు ఉప్పు వేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు
నువ్వు చూడు కారం టేస్ట్.
ఈ టైంలో కారం సరిపోయిందా లేదో చూసుకోండి. తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైతే మాత్రం నీళ్ళు తాగుతూ తినండి.
నేను చెప్పానా తక్కువ ఉందని, కానీ ఘాటు ఉంది, ఉప్పు తక్కువ ఉంది.
ఇంకేనా? తర్వాత వేస్తారా?
సరే మరి కొంచెం తక్కువే ఉంది.
తర్వాత వేస్తా, తర్వాత వేస్తాను.
ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను ఓపెన్ చేసి. ఈ నీళ్ళు ఎలా ఉన్నాయంటే మధ్యలో మా వదిన వచ్చి ఓ రెండు గ్లాస్ మీడియం గ్లాస్ తోటి ఓ రెండు గ్లాస్ నీళ్ళు పోసింది. మటన్ అంటే నాటుకోడి ఉడకలేదని, అందుకే నీళ్ళు వచ్చినాయి. ఈ నీళ్ళు కొంచెం కూర చిక్కదనం అయ్యే వరకు, ఆ నాటుకోడి కాబట్టి ఉడికేంత వరకు చూసుకోవాలి. నాటుకోడికి చాలా టైం పడుతుంది, కానీ టేస్ట్ బాగుంటుంది స్టవ్ మీద మామూలుగా వండితే, కుక్కర్లో కాకుండా. మీరు కుక్కర్కి కావాలనుకుంటే నాలుగు విజిల్లు పెట్టేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ చూద్దాం. చికెన్ ముక్క ఉడికిందా లేదా చూసుకోవాలి. వేడిగా ఉంది.
ఉడికి ఉడికింది ఏదా?
ఇలా ప్రెస్ చేస్తే వేడి వేడిగా ఉంది. ఇట్లా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోవాలి.
ఉడికింది కదా?
లేకపోతే మీరు తిని చూడండి.
ఉడికింది కదా?
తిన్న తర్వాత అలా అని ప్రతిసారి తింటూ ఉంటే చికెన్లో ముక్కలు ఉండవు, రసం మాత్రమే ఉంటుంది. అది చూసుకోండి. అలా ఎదిగితే సరిపోతుంది. నీళ్ళలో పెట్టి ఇలా తెంపినా కూడా సరిపోతుంది, వేడి వేడిగా ముట్టుకున్నప్పుడు, ముట్టుకోలేమన్నప్పుడు.
ఫైవ్ మినిట్స్.
ఉడకలేదంట, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. సిమ్లో పెట్టింది. ముక్క ఉడికిన తర్వాత కొత్తిమీర కడిగి సన్నగా తరిగి ఇలా చల్లుకోవాలి. ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు. ఈ ధనియాల పొడిలో యాలకులు, లవంగాలు, మిరియాలు, చెక్క, గసగసాలు అన్నీ ఉన్నాయి. అవి దోరగా వేయించుకొని పొడి చేసుకోవాలి. పొడి చేసేటప్పుడు లాస్ట్లో ఎల్లిపాయలు కూడా వేయాలి. అది కూడా పొట్టు తీయకుండా వేసుకొని పౌడర్ కొట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. కూర చిక్కదనం ఇలా ధనియాల పొడి వేయగానే కొంచెం కూర చిక్కబడుతుంది. ఎందుకంటే ధనియాల పొడి కొట్టినప్పుడే నాలుగు బియ్యం గింజలు వేసి దూరగా వేయించుకొని అది కూడా కలిపి మిక్స్ కొట్టుకున్నామంటే కూర చిక్కదనం వస్తుంది, బాగుంటుంది. ఉప్పు తక్కువ అనిపించింది, ఇప్పుడు కొంచెం లాస్ట్లో చల్లుకోవాలి. మీ ఇష్టం, తక్కువ అనిపిస్తేనే, అవసరం లేకపోతే వద్దు. అంతేనండి, చికెన్ నాటుకోడి కర్రీ రెడీ. ఇంకా మేము తింటాము, మీరు నేర్చుకోండి. పెట్టు, కూర రెడీ. మూత పెట్టు, అయిపోయి.